నమస్తే, welcome to New TV Telugu. రాయలసీమలో వైఎస్ఆర్సీపీకి బాగా పట్టున్నటువంటి ప్రాంతంలో ఒక మాజీ ఎమ్మెల్యే కీలకమైనటువంటి నాయకుడిని పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. చాలా కీలకమైనటువంటి పరిణామం ఇది. ఉమ్మడి కర్నూలు జిల్లా కోడుమూరు వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ ఆయన చేసినటువంటి వికృత చేష్టలు ఏవైతే ఉన్నాయో అవి తాజాగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఆయన నివాసంలో పనిచేస్తున్నటువంటి ఒక బాలికను, యువతిని, 17 ఏళ్ళు ఉంటాయి, ఆమెపై లైంగిక దాడి. గత కొద్ది రోజుల నుంచి ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఆయన తప్పించుకునే ప్రయత్నం చేశారు, కావాలని చేస్తున్నారు అని చెప్పి. కానీ ఇప్పుడు తాజాగా ఆ 17 ఏళ్ల యువతి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది పోలీసులకి. ఆ స్టేట్మెంట్ ఆధారంగా చేసుకుని అరెస్ట్ చేశారు మాజీ ఎమ్మెల్యే. గత 3 ఏళ్ల నుంచి నాపై అత్యాచారం చేస్తున్నారు, బెదిరింపులకు పాల్పడి అశ్లీల చిత్రాలు, వీడియోలు చూపిస్తూ ఎవరికైనా చెప్తే కుటుంబాన్నే మట్టు పెడతా అని చెప్పి బెదిరించారు. కాబట్టి నేను ఏమీ చేయలేని పరిస్థితిలో బయటికి రాలేదు అని చెప్పి గతంలోనే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఒక పోలీస్ అధికారికి ఆమె తల్లిదండ్రులు మామూలుగా కంప్లైంట్ గా కాకుండా చెప్పారట. కానీ మరి అధికారంలో ఉన్నది వైఎస్ఆర్సీపీ, అందులోనూ ఆయన ఎమ్మెల్యే, ఇంకా ఎవరు ఏం చేయలేరు. సో ఇలాంటి సందర్భంలో ఆమె ధైర్యంగా ముందుకు రావడం, కంప్లైంట్ ఇవ్వడం, దానికి సంబంధించి ఆమెకు పంపించినటువంటి మెసేజ్లు కానీ కాల్ లిస్ట్ కానీ అంతా మొత్తం తీశారు. ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే సుధాకర్ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. 14 రోజులు రిమాండ్. ఆయన ప్రస్తుతం జైల్లో ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, రాజ్యాంగంలో ఒక ప్రజాప్రతినిధిగా సమాజ సేవకు దోహదపడాల్సినటువంటి ఒక ఎమ్మెల్యే ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడటమే కాకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. నన్ను ఎవరు ఏమీ చేయలేరు అన్న ధోరణితోనే ఆయన వ్యవహార శైలి ఉంది అనేది ప్రధానంగా వినిపిస్తుంది. ఎన్నికలకు ముందే ఆయనకు సంబంధించినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. కాకపోతే ఆ వీడియోలో ఉన్నటువంటి ఆ యువతి ఎవరు అనేది మాత్రం ఎవరికి తెలియదు. వాస్తవానికి గత 5 ఏళ్ల నుంచి అప్పటి ఎమ్మెల్యే అరెస్ట్ అయినటువంటి సుధాకర్ నివాసంలో ఈ యువతి తల్లిదండ్రులు పనిచేస్తున్నారు. అప్పుడప్పుడు ఈ యువతి కూడా వెళ్ళటం, ఆమె లోబర్చుకోవడానికి ప్రయత్నించినటువంటి సందర్భంలో ఆమె తప్పని పరిస్థితుల్లో అతనికి లొంగాల్సి వచ్చింది. ఇటువంటి క్రమంలో బయటికి చెబితే చంపేస్తానని బెదిరింపులు, అలాగే సన్నిహితంగా ఉన్నప్పుడు అంటే ఆ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఆ ఫోటోలు వీడియోలు తీయటం, నువ్వు ఎవరికైనా చెప్తే ఈ వీడియోలు ఫొటోస్ బయట పెడతా, నీ కుటుంబం పరువంతా పోతుంది అని చెప్పి ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేశాడు. అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఇటువంటి అరాచకానికి అకృత్యాలకు పాల్పడ్డారంటే ఏమనాలి? అందులోనూ ఆయన వయసు, ఈ యువతి వయసు చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే మనల్ని ఎవరు ఏం చేయలేరు, అధికారంలో మనమే ఉన్నాం, మన జోలికి ఎవరు రారు అన్న ఒక్క కారణంతోనే ఈ రకమైనటువంటి దుశ్చర్యకు పాల్పడ్డాడు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అనేది ప్రధానంగా స్థానికంగా వినిపిస్తుంది. ఇప్పుడు బాగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజా సంఘాలు కానీ మహిళా సంఘాలు కానీ డిమాండ్ ఒకటే, ఈ రకమైనటువంటి దారుణానికి ఒడిగట్టినటువంటి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నేత సుధాకర్ ఉరి తీయాలి. ఎందుకంటే సమాజంలో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా కఠిన చర్యలు తప్పవు, తీసుకోవాల్సిందే అనే డిమాండ్ ఎక్కువ అవుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అక్కడ స్థానికంగా మహిళా సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ ఆందోళనలు, నిరసన కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టారు. అక్కడ ఉన్నటువంటి అధికారులపై తీవ్రమైనటువంటి ఒత్తిడి. గతంలో ఎవరైతే ఈ యొక్క యువతి తల్లిదండ్రులు పోలీస్ అధికారికి చెప్పారో ఆ అధికారి ఎవరు, ప్రస్తుతం ఆయన అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారట, ఆయనపై కూడా చర్యలు తప్పవు, తీసుకోవాల్సిందే అనే డిమాండ్ కూడా ఎక్కువైంది. ఏదైనప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ఘటన జరగడం మొట్టమొదటిసారి, ఆంధ్రప్రదేశ్లో అయితే తొలిసారి. ఒక బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధిగా ఒకవేళ ఎక్కడైనా సమాజంలో స్థానికంగా ఇటువంటి ఘటనలు జరిగితే ఖండించాల్సినటువంటి ఎమ్మెల్యే ఈ రకమైనటువంటి చెడు పనులకు పాల్పడటం అనేది ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది. అతనిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. ఎందుకంటే 3 ఏళ్ల పాటు ఆ 17 ఏళ్ల యువతికి నరక యాతన, మానసికంగా శారీరకంగా అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశాడు. ఇక చేసేదేమీ లేక నేను బయటికి రావాల్సి వచ్చింది. ఇప్పటికీ కూడా అతను అతని కుటుంబ సభ్యుల నుంచి నాకు బెదిరింపులు, మా కుటుంబానికి బెదిరింపులు వస్తున్నాయని పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. యువతితో పాటు వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కూడా. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాత్మకమైనటువంటి అంశంగా ఇది మారింది. ప్రజాసేవలో నిమగ్నం అవ్వాల్సినటువంటి ప్రజాప్రతినిధిగా సుధాకర్ చేసినటువంటి ఈ దుర్మార్గపు పనికి ప్రతి ఒక్కరూ చీకొడుతున్నారు. మొత్తానికైతే మరి అధికారులు, ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది చాలా కీలకంగా మారినటువంటి అంశం.